రుద్రవరం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం నాడు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల స్పెషల్ ఆఫీసర్ you Nagaraju, జిల్లా ఉద్యాన అధికారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో MPP Mobbu Balaswamy, LV Ranganayakulu, Bairi Brahmam, MEO Kotaiah, MEO Lakshmi, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబ్బరాయుడు, ఈఓపిఆర్డి శ్రీనివాస శర్మ, ఈఓ వరలక్ష్మి, వెలుగు ఏపీఎం కల్పలత, పంచాయతీ ఈఓ సుబ్బారావు మరియు ఆయా శాఖల అధికారులు విద్యార్థిని విద్యార్థులతో కలిసి స్కూల్ నుండి ర్యాలీగా వెళుతూ పరిసరాలు పచ్చగా, జీవితాలు చక్కగా, చెత్త వేయకుండా చూద్దాం, అంటువ్యాధులను తరిమివేద్దాం అనే నినాదాలు చేస్తూ విద్యార్థులు అమ్మవర్షాల సెంటర్లో మానవహారంగా నిలబడి ప్లాస్టిక్ కవర్లు వాడకకు, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు అంటూ పూర్తిగా ప్లాస్టిక్ వస్తువులను నిర్మూలించాలనే వ్యాఖ్యలు పలుకుతూ ప్రజలలో అవగాహన కల్పించారు. అనంతరం నేను పరిశుభ్రంగా ఉంటూ పరిసరాలు పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని మానవహారంగా ఉండి విద్యార్థులు మరియు అధికారులు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల స్పెషల్ ఆఫీసర్ you Nagaraju మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్వచ్ఛత ఈ సేవ అనే ఈ కార్యక్రమం సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని, మన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ కార్యక్రమంలో బాధ్యతాయుతంగా అందరూ భాగస్వాములు కావాలని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా నేడు మండల కేంద్రంలోని పలు ప్రదేశాలలో అన్ని శాఖల అధికారులతో కలిసి ప్రజలకు అవగాహన కలిగించే విధంగా పరిసరాలు పరిశుభ్రం చేసి ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగిందని ఆయన అన్నారు.
ఆరోగ్యం, ఆరోగ్యం. తర్వాత ఇంకొక విషయం చెప్పండి, డ్రైన్లను చెత్తలో నింపకండి అనండి, ఓకేనా? డ్రైన్లను చెత్తలో నింపకండి.
చెత్తలో నింపకండి,
చెత్తను రోడ్లపై వేయకండి, చెత్తను రోడ్లపై వేయకండి, చెత్తను రోడ్లపై వేయకండి.
అంటువ్యాధుల్ని తరిమేద్దాం, చెత్త వేయకుండా చూద్దాం, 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 అంటువ్యాధుల్ని తరిమేద్దాం. వెయ్యకు చెత్త, వెయ్యకు పాపం అనండి, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు.
చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త. ఇది స్వేచ్ఛగా మాత్రమే కాకుండా స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినది కూడా. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు అంటే వారానికి 2 గంటలు ఖచ్చితంగా పరిశుభ్రత కోసం పనిచేస్తాను. స్వచ్ఛ భారత్ మిషన్ కు నా సహకారంగా నా గృహం, దుకాణం, స్థాపన వ్యర్థాలను 2 డస్ట్బిన్లలో తడి చెత్తను ఆకుపచ్చ రంగులో మరియు పొడి చెత్తను నీలం రంగులో వేరు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పరిశుభ్రత కోసం నేను వేసే ప్రతి అడుగు నా నగరానికి పరిశుభ్రంగా చేయుటకు సహాయం చేస్తుందని నేను విశ్వసిస్తూ ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మనమెంత
Take madam panchayat.
ఇక్కడంతా లాగేసాను ఇక్కడ నుంచి మా అక్కడి నుంచి జరుగుతుంది.
దానిలోనే చీడ పళ్ళ దానిలోనే వేసేయాలి. వేయండి వేయండి మేడం.
అది మాత్రం క్లీన్ అవ్వాలి, క్లీన్ అవ్వకుండా పోవద్దు. అక్కడ కూడా ఉందండి, లాగేసింది అదంతా. సార్ ఏమైనా సార్
ఎంపీపీకి ఆయన పడాల్సింది మండలాధికారి ఆయన.
సార్ ఒక్క నిమిషం సార్, చూడండి సార్.
మండలానికి కింగ్,
మండల అధ్యక్షుడు
మండలాధ్యక్షుడు.
సార్. ఇట్లా ఫేస్ చూడు సార్.
సార్ సార్ బాలస్వామి సార్, సార్ చూడండి.
అట్లా అది కొద్దిగా.
అమ్మా, ఇది కంప్లీట్ క్లీన్ చేసిన తర్వాత ఒక ఫోటోగ్రాఫ్ కావాలా?
ఇప్పుడు సార్
వాళ్ళు వచ్చి ఫోటో అంతా చేసిన తర్వాత ఒక ఫోటో తీసి దాన్ని మళ్ళీ పెట్టాలి.
ఇప్పుడే.
స్వచ్ఛత హీ సేవ ఈ ప్రోగ్రాము మన నంద్యాల జిల్లాలో అన్ని మండలాల్లో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రుద్రవరం మండలంలో ఈరోజు ఈ ప్రోగ్రాము మాస్ క్లీనింగ్ ఒకటి, రెండవది మానవహారము చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మెడికల్ హెల్త్కి సంబంధించిన యాక్టివిటీస్ కూడా టేకప్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రాం కింద 3 యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ఒకటి category 1, category 2, category 3. Category 1 కింద ముఖ్యంగా ఈరోజు మానవ హారం చేయడం జరిగింది. దీంట్లో పబ్లిక్ పార్టిసిపేషన్ ఉంటుంది. తర్వాత పబ్లిక్ అందరికీ ఈ అవేర్నెస్ క్లీన్లీనెస్ మీద చేయడం జరుగుతుంది. తర్వాత సంపూర్ణ సురక్ష, సంపూర్ణ స్వచ్ఛత హీ భాగీదారీ ప్రోగ్రాం కింద మాస్ ఇది జనాలందరినీ మోటివేట్ చేయడము, పబ్లిక్ అవేర్నెస్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా సంపూర్ణ స్వచ్ఛత కింద మొత్తం almost all mass cleaning, mega drive clean చేసి క్లీనింగ్ యాక్టివిటీస్ అంతా టేకప్ చేయడం జరుగుతుంది. తర్వాత సఫాయి మిత్ర సురక్ష ప్రోగ్రాం కింద ఎవరైతే ఈ హెల్త్ వర్కర్స్ వీరైతే ఉంటారో క్లీనింగ్ వర్కర్స్ వాళ్ళందరికీ హెల్త్ క్యాంప్స్ వీటి గురించి ఇట్లా 3 కంపోనెంట్స్ ఉంటాయి. ఈ ప్రోగ్రాము ముఖ్యంగా సెప్టెంబర్ ఈరోజు 17th నుంచి అక్టోబర్ 1 వరకు, అక్టోబర్ 2 వరకు నిర్వహించడం జరుగుతుంది. మండలాల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మేజర్ అన్ని పంచాయతీలో చేయడం జరుగుతుంది. మేజర్ పంచాయతీలో మరి అక్కడ హెచ్ఎం, జెడ్పీ స్కూల్ హెచ్ఎం కానీ, హెచ్ఎం గారు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము మానిటరింగ్ ఆఫీసర్గా ఉంటారు. మండలాల్లో ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, అదేవిధంగా APM IKP and APM NRGs వీళ్ళు ఈ పర్యవేక్షణ చేస్తారు. డే వైజ్ మనము ఏ రోజు 17వ తారీఖు నుంచి 21వ అంటే 31వ తారీఖు, అక్టోబర్ 1వ తారీఖు వరకు డే వైజ్ ఏమేమి యాక్టివిటీ చేయాలని చెప్పి ఒక షెడ్యూల్ రూపొందించడం జరిగింది. ఇట్లా రుద్రవరం మండలానికి సంబంధించి 154 యాక్టివిటీ చేయడానికి ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేస్తాము. రెండోది, జిల్లా కలెక్టర్ గారు కూడా ముఖ్యంగా హాస్టల్లోను, ముఖ్యంగా ఈ పబ్లిక్ ప్లేస్లో ఉన్న గార్బేజ్ని చాలా పెద్ద ఎత్తున మాస్ లెవెల్లో క్లీన్ చేయడం చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ ప్రోగ్రామ్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.